అందరము బైబిల్ చూపిద్దామా? ఒకసారి దేవుని వాక్యాన్ని చూపిద్దామా? భలే భలే మాట పాడదామా? భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. నా జీవితాన నీ జీవితాన, నా జీవితాన నీ జీవితాన మరువని మాట మంచి మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. ఈరోజు నేను బైబిల్ గ్రంథములో నుండి మరి పాత నిబంధనలో క్రిస్మస్ ఉంది అనని చెప్పబోతూ ఉన్నాను. మళ్ళీ చెప్దామండి, ఎక్కడ క్రిస్మస్ ఉంది? పాత నిబంధనలో. మీరు నన్ను ప్రశ్న అడగొచ్చు, అయ్యగారు కొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో కదా యేసు ప్రభులు వారు పుట్టారు, రెండవ అధ్యాయంలో కదా క్రిస్మస్ కథ ఉంది అని మీరు నన్ను అడగొచ్చు. నిజమే, కానీ ఓల్డ్ టెస్టమెంట్లో కూడా క్రిస్మస్ ఉంది. పాత నిబంధనలో క్రిస్మస్, ప్రాచీన నిబంధనలో క్రిస్మస్, లేకపోతే Christmas in the Old Testament అని మనం నేర్చుకోబోతున్నాం. పాత నిబంధనలో కూడా క్రిస్మస్ గురించి వ్రాయబడి ఉంది. ఈ మధ్యకాలంలో హైదరాబాదులో ఒక పాస్టర్ గారు, మరి ఆయన బుద్ధి ఉండి చెప్పాడో బుద్ధి లేక చెప్పాడో నాకు తెలియదు, కానీ పాత నిబంధన చింపేద్దాం అని అన్నాడు. ఏమన్నాడండి? పాత నిబంధనని చింపేద్దాం, పాత నిబంధనతో మనకు పని లేదు. అది రికార్డ్ చేసి చాలామంది దేవుని సేవకులు ఒకరికొకరు పంపించుకున్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి కూడా ఆయనతో మాట్లాడాలి. ఆయన ఒక పెద్ద సంఘానికి కాపరిగా ఉన్నాడు. అలా తీసివేయడానికి వీలు లేదు. ఒక మాట నేను మీకు చెప్తాను, దేవునికి రెండు పెదాలు ఉన్నాయి. ఒక పెదం వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? అలాంటి వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నా. రెండు పెదాలు ఉన్నాయి దేవునికి. ఒకటి క్రొత్త నిబంధన, ఇంకొకటి పాత నిబంధన. క్రింద ఉన్నది పాత నిబంధన, పైన ఉన్నది క్రొత్త నిబంధన. మరి దేవునికి ఒకవేళ ఇందులో నుంచి మనము ఆ పాత నిబంధన తీసేసామంటే దేవుని పెదాన్ని కోసినటువంటి వాళ్ళము అవుతాం. మొదటి విషయం, రెండు పెదాలు దేవునికి ఉన్నాయి. ఒకటి క్రొత్త నిబంధన, ఇంకోటి పాత నిబంధన అని మనం నేర్చుకున్నాం. తర్వాత మరి ఇంకొక మాట చెప్తాను. ఒక కన్స్ట్రక్షన్ దగ్గరికి మనం వెళితే, ఒక నిర్మాణం దగ్గరికి మనం వెళితే క్రింద ఏముంటుందండి? ఫౌండేషన్ ఉంటుంది కదా. ఆ ఫౌండేషన్ ఏంటి అని అంటే పాత నిబంధన. పాత నిబంధన పైన భవనం కనపడుతుంది కదా, అది క్రొత్త నిబంధన. ఒకవేళ ఫౌండేషన్ లేకుండా నేను మందిరం కట్టుకున్నాను, ఫౌండేషన్ లేకుండా నేను ఇల్లు కట్టుకున్నానంటే అది నమ్మశక్యము కాదు. కాబట్టి ఆ దేవునికి రెండు పెదాలు ఉన్నాయి, ఒకటి పాత నిబంధన, ఇంకొకటి క్రొత్త నిబంధన. అలాగనే ఫౌండేషన్లో పాత నిబంధన, పైన క్రొత్త నిబంధన. మూడవది ఏంటంటే ఒక చెట్టు తీసుకుందాం మనం. ఆ భూమి లోపల చెట్టుకి వేర్లు ఉంటాయి. ఆ వేర్లు ఏంటి అని అంటే, లోపల ఉన్నటువంటి వేర్లు ఏంటి అని అంటే పాత నిబంధన, పైనున్న చెట్టు ఫలాలు ఏంటి అని అంటే క్రొత్త నిబంధన. ఇప్పుడు చెప్దామా, మనకు పాత నిబంధన అవసరమా, అవసరం లేదా? అవసరం. పాత నిబంధన అవసరం. దేవుని వందనాలు చెల్లించుకొంచున్నాం. ఈ పాత నిబంధనలో క్రిస్మస్ ఉంది. పాత నిబంధనలో యేసు ప్రభుల వారు ఉన్నారు. పాత నిబంధనలో గొల్గోతా ఉంది. పాత నిబంధనలో కల్వరి ఉంది. పాత నిబంధనలో రక్షకుడైనటువంటి యేసు ప్రభుల వారు మనకు కనబడుతున్నాడు. పాత నిబంధనలో ఎన్నో విషయాలు అది క్రోడీకరింపబడి ఉన్నాయి అనని మనము నేర్చుకోబోతున్నాం. మూడు నాలుగు విషయాలు నేను మీకు చెప్తాను. పాత నిబంధనలో క్రిస్మస్. మొదటిగా ఆది కాండంలో క్రిస్మస్ ఉంది. ఎక్కడుందండి క్రిస్మస్? ఆది కాండంలో ఉంది. ఎక్కడ అని మీరు నన్ను అడగొచ్చు. చూడండి, మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మీరు గమనించండి. ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదు అని చెప్పానని బైబిల్లో మనం చూస్తున్నాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి వ్రాయబడిన మొట్టమొదటి వాగ్దానము ఈ మూడు పదిహేను. నా బైబిల్లో ఆ మూడు పదిహేను దగ్గర నేను ఇలా రాసి పెట్టుకున్నాను. ఏంటంటే యేసును గురించిన ఫస్ట్ ప్రామిస్ ఇది అని నేను రాసి పెట్టుకున్నాను. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వస్తాడని, ఆయన స్త్రీ సంతానములో నుండి జన్మిస్తాడని, ఆయన ఒక కన్యకకు జన్మిస్తాడని నేను నా బైబిల్లో రాసి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ చూడండి, మరియు నీకును స్త్రీకిని అనగా పాముతోటి ఆయన మాట్లాడుతున్నాడు. ఓ పామ, ఓ సర్పమా, నీకును స్త్రీకి ఆమె సంతానానికి నీ సంతానానికి నేను వైరము కలిగిస్తాను, అనగా జగడం కలిగిస్తానని ఆయన చెప్తున్నాడు. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడమ మీద కొట్టుదువు అని చెప్తా ఉన్నాడు. యేసు ప్రభుల వారి గురించి మొట్టమొదటి వాగ్దానం ఇక్కడ ఉంది. మరియమ్మ గురించి మనం ఇక్కడ చూస్తున్నాం, స్త్రీ సంతానం గురించి మనం బైబిల్లో చూస్తున్నాం. ఇక్కడ మనకి ఈ మూడు పదిహేనులో మూడవ అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వచనాలలో ముగ్గురు కనపడతా ఉన్నారు. ఎవరో మీరు చెప్పగలుగుతారా ఒకసారి? ముగ్గురు కనబడతా ఉన్నారు. ఎవరు వాళ్ళు చెప్దామా? ఒకటి ఆదాము, తర్వాత హవ్వ, తర్వాత సర్పము, సర్పము పాము. కానీ బైబిల్లో నిన్ను చూస్తే మీరు క్రమం తప్పారు. మొదట పదిహేను వచనంలో సర్పం ఉంది, తర్వాత పదహారో వచనంలో హవ్వ ఉంది, పదిహేడో వచనంలో ఆదాము కనబడతా ఉన్నాడు. అయితే వీళ్ళంతా కలిసి పాపము చేసినందువలన, దేవుని మాటలకి లోబడకుండా ఉన్నందువలన ఆ సర్పాన్ని దేవుడు శపించినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అంతకుముందు సర్పానికి గమనించండి ఎన్ని కాళ్ళు ఉన్నాయండి? నాలుగు కాళ్ళు ఉన్నాయి చెప్దాం. అంటే ఒక జంతువుగా ఉంది సర్పం, సర్పంగా లేదు, ఒక జంతువుగా ఉంది. భూ జంతువులన్నిటిలో జ్ఞానమైంది అని బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే దేవుడు శపించిన తర్వాత ఆ జంతువు ఏంగా మారింది అని అంటే సర్పంగా మారింది. ఇక్కడ మీరు చూడండి, సర్పము మోసగించినందువలన, సర్పము హవ్వను మోసగించినందువలన సర్పానికి ఆరు శాపాలు ఇందులో ఉన్నాయి. ఎన్ని శాపాలండి? ఆరు శాపాలు మూడు పదిహేనులో ఉన్నాయి. ఒకటి, పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ శపించబడిన దానవు, నంబర్ వన్. ఒకటి మొదటి శాపం అది మూడు పదిహేనులో. మళ్ళీ చెప్దామండి, పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ శపించబడిన. రెండవది, నీవు కడుపుతో ఏమన్నాడండి దేవుడు? ప్రాకుదువు అని అన్నాడు. అంతకుముందు నడుస్తుంది ఈ సర్పం, అంతకుముందు ఒక జంతువులాగా నడుస్తుంది, కానీ ఇప్పుడు ఇప్పుడు అది కడుపుతో ప్రాగుతుంది. మూడవది, బ్రతుకు దినములన్నీ ఏం తింటదట అండి పాము? ఏం తింటదట? మన్ను. మన్ను తింటా. కొంతమంది పిల్లలు మట్టి తింటూ ఉంటారు కదండి. ఆ సర్ప సంతానం అందామా? లేదు, వాళ్ళకి కొంచెం ఏదన్నా విటమిన్స్ తక్కువగా ఉన్నప్పుడు అలా జరుగుతుంది. బ్రతుకు దినంలో అన్నీ మన్ను తిందువు. నాలుగవది, నీవు స్త్రీ సంతానానికి వైరము కలగజేస్తాను, నీకును స్త్రీ సంతానానికి నేను వైరం కలగజేస్తాను అంటున్నాడు. ఐదవది, అది నిన్ను తల మీద కొట్టును అని బైబిల్లో ఉంది. దాన్ని నీవు ఏమంటున్నాడండి? మడిమ మీద కొట్టుదువు. ఎన్ని శాపాలండి సర్పానికి? ఆరు శాపాలు కనబడుతున్నాయి. సరే, రెండవది, రెండవ వ్యక్తి ఎవరని మనం నేర్చుకున్నాం ఇక్కడ? హవ్వ. హవ్వకు కూడా దేవుడు శాపాలు ఇచ్చాడు. ఏంటి అవి అని అంటే, గర్భవేదన మిక్కిలి హెచ్చించబడుతుంది అని అన్నాడు పదహారు వచనంలో ఒకటి. రెండవది, వేదనతో నీవు పిల్లల్ని కంటావు. అవును కదా, ప్రతి స్త్రీ కూడా వేదనతోటి పిల్లల్ని కనడాన్ని మనం గమనిస్తున్నాం. సరే, ఈ మధ్యలో సిజేరియన్ అని వచ్చింది, ఆ నొప్పి లేకుండగానే గర్భఫలాలు పొందుతూ ఉన్నారు. సరే, అది వేరే విషయం. కానీ ఈ గర్భఫలము అనగా సిజేరియన్ చేసిన పిల్లలకి, సహజంగా పుట్టినటువంటి పిల్లలకి కూడాను ఆ వ్యత్యాసం అనేది ఉంటుంది. సిజేరియన్ చేసినటువంటి పిల్లలకి తరచూ అనారోగ్యాలు కలుగుతూ ఉన్నాయి. మామూలుగా సహతాగా జన్మించినటువంటి పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. వేదనతో పిల్లలు కాదు. మూడవది, నీ భర్త ఎడల నీకు ఏం కలుగుతుందట అండి? వాంఛ కలుగును అంటున్నాడు. నాలుగవది, అతడు నిన్ను ఏలును. ఎన్ని ఎన్ని శాపాలండి హవ్వమ్మకి? నాలుగు శాపాలు. అలాగనే సర్పానికి ఎన్ని శాపాలు? ఆరు శాపాలు. అయితే మీరు ఇప్పుడు చెప్పండి, ఆదాముకు కూడా శాపాలు ఉన్నాయా? ఉన్నాయా? ఎంతమంది ఉన్నాయని చెప్తున్నారు? లేవండి. ఆదాముని దేవుడు శపించలేదు. చెప్దామా? ఆదాముని దేవుడు శప చెప్ చెప్పండి, ఆదాముని దేవుడు శపించలేదు. మళ్ళీ చెప్దామా? ఆదాముని దేవుడు శపి బైబిల్లో ఏముందంటే, దేవుని వాక్యంలో ఏముందంటే, నీ నిమిత్తము, పదిహేడవ వచనములో, నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది అని అంటున్నాడు. అంటే ఇట్లా మన ఋషుల దగ్గర కమండలం ఉంటుంది కదా, కమండలం నీళ్లు వేసుకొని ఇలా కొడితే ఆడవాళ్ళు పాములు అయిపోతారు, పాములు ఆడవాళ్ళు అయిపోతారు. అట్లాగనే అనుకుందాము, దేవుడైన యెహోవా ఆ ఆదాము దగ్గరికి వెళ్ళాడు. ఇలా చల్లి ఏదైనా ఆదాముకు ఒక శాపం ఇద్దామనుకుంటే ఆదాములో దేవునికి అబ్రహాము కనపడుతూ ఉన్నాడు, ఆదాములో దేవునికి ఇస్సాకు కనబడుతున్నాడు, ఆదాములో అబ్రహాముకి దావీదు కనపడుతున్నాడు. ఈ పితరులందరూ లైన్గా కనబడుతూ ఉంటే దేవుడు ఆయనను శపించకుండా దేన్ని శపించాడండి? నేలను శపించాడు. జ్ఞాపకం ఉంచుకోండి దయచేసి, ఎందుకంటే ఆదాము దేవుని కుమారుడని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆదాములో నుండి జీసస్ రావాలి కాబట్టి ఆదాము శపించబడితే యేసు ప్రభు శపితుడై ఉండేవాడు. బైబిల్లో మీరు చూడండి, ఆ నేల శపించబడి ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. నువ్వు దాన్ని దున్నుతావు అన్నాడు, భూమిని గురించి మాట్లాడాడు. నీ చెమటోడ్చి నీవు ఆహారాన్ని సంపాదించుకుంటావని ఆ మూడు పదిహేడులో ఆయన చాలా విషయాలు చెప్పాడు. ఇక్కడ స్త్రీ సంతానములో నుండి యేసు ప్రభులు వారు వచ్చారు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడ మీద కొట్టుదువు. నేను ఒకసారి మహబూబ్ నగర్ దేవుని వాక్యం చెప్పడానికని వెళ్ళాను. వెళ్ళి ఆ చర్చిలో కూర్చున్నాను. కూర్చున్న వెనక ఒక వయోవృద్ధుడు కూర్చొని ఉన్నాడు. ఈ భుజం మీద ఇలా తట్టాడు. అయ్యగారు ఏంటి అని ఇలా తిడితే, అయ్యా నీ బుక్కులో నేను చదివాను, నేను ఇంతకుముందు దేవుడైన యెహోవా ఆదామును శపించాడని అనుకుంటా ఉండేవాడిని, నీ బుక్కులో నేను చదివాను, ఆదామును దేవుడు శపించలేదంటే పరమానందమైందయ్యా అంటే నేను ఆయనకు వందనాలు చెప్పాను. సరే దేవుని బిడ్డలారా, ఆదాము శపించబడలేదు. ఎందుకంటే ఆదాములో యేసు ఉన్నాడు, ఆదాములో దావీదు ఉన్నాడు, ఆదాములో అబ్రహాము ఉన్నాడు, ఆదాములో ఇస్సాకు ఉన్నాడు, ఆదాములో యాకోబు ఉన్నాడు. ఆ సంతానములో నుండి యేసు ప్రభులు వారు రావలసి ఉంది. మనం నేర్చుకున్న విషయం ఏంటంటే స్త్రీ సంతానములో నుండి ప్రభు జన్మిస్తాడని బైబిల్లో ఉంది కదా. గలతీ నాలుగు నాలుగులో మీరు చూడండి, కాలము పరిపూర్ణమైనప్పుడు, గలతీ నాలుగు నాలుగులో అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి అని బైబిల్లో ఉంది. ఎవరెందు పుట్టాడటండి? స్త్రీ యందు పుట్టి. చాలామంది హైందవులు ఏమంటారంటే మరియమ్మని ఇష్టానుసారంగా దూషిస్తారు. ఒకవేళ నన్ను ఎవరైనా ఈ కన్య గర్భం గురించి, ఒక కన్య వివాహం కాకుండానే పిల్లవాడు పుట్టాడు అని ఎవరైనా నన్ను అడిగితే ఒకటే చెప్తానంటే, ఈ పర్వతాలను దేవుడు నోటితో సృష్టించిన దేవుడు ఒక కన్యకకు ఆ బిడ్డ పుట్టేలాగన చేయలేడా? ఆకాశాన్ని సృజించినటువంటి దేవుడు ఒక తల్లి గర్భంలో నుండి బిడ్డను తీసుకుని రాలేడా? భూమిని తయారు చేసినటువంటి దేవుడు, సప్త సముద్రాలను తయారు చేసినటువంటి దేవుడు, కేవలము మాట ద్వారానే చేసినటువంటి దేవుడు ఒక కన్యకకు, వివాహం కానటువంటి ఆమెకు ఒక బిడ్డ పుట్టేటట్టుగా చేయలేడా? తప్పనిసరిగా చేయగలుగుతాడు. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. దేవునికి అన్ని సమస్తము సాధ్యమని బైబిల్లో మనం చూస్తున్నాం. అందుకే మత్తయి ఒకటి పదహారులో ఒక మంచి వచనం మరియమ్మ గురించి ఉంది. ఏంటంటే అక్కడ అబ్రహాము ఆ శారమ్మల గురించి, అట్లా భార్యాభర్తల గురించి వ్రాయబడి ఉంది. ఇస్సాకు రిబ్కా గురించి, యాకోబు రాహేలు గురించి వ్రాయబడి ఉంది. వాళ్ళ సంతానంలో నుండి పలానా వాళ్ళు పుట్టారు. కానీ జీసస్ దగ్గర వచ్చేసరికి మత్తయి ఒకటి పదహారులో ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఎవరు ఎందండి? ఆమె యందు. ఆమె అంటే ఎవరు? మరియమ్మ. చెప్దామా ఎవరండి? మరియమ్మ. ఇక్కడ మరియమ్మ యోసేపు అని నేను అనడం లేదు. ఆయన మత్తయి సువార్తికుడు ఆమె యందు తల్లిదండ్రుల ప్రమేయము లేకుండగా, దాంపత్య జీవితము లేకుండగా యేసు జన్మించినటువంటి వాడై ఉన్నాడు. ఆది కాండములో క్రిస్మస్ ఉందని మనం నేర్చుకున్నాం. రెండవ విషయాన్ని మనం నేర్చుకుందాం. రెండవ విషయానికి వద్దాం. యెషయాలో కూడా క్రిస్మస్ కనబడుతోంది. మొదట ఎక్కడ కనబడుతుందండి? ఆది కాండము మూడు పదిహేనులో క్రిస్మస్ కనబడుతూ ఉంది. రెండవది మనం మన సబ్జెక్ట్ ఏంటి? Christmas in the Old Testament. పాత నిబంధనలో క్రిస్మస్, ఆది కాండములో క్రిస్మస్ ఉంది. రెండవది యెషయా ఏడు పద్నాలుగులో మీరు చూడండి. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, యేసు జన్మించక ముందు, అనగా యేసు పుట్టక ముందు ఏడు వందల సంవత్సరాల బిఫోర్ అనగా ప్రభు పుడతాడనగా ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయాకు దేవుడు కనపడ్డాడు, దర్శనమిచ్చాడు. యెషయాకు ఏం చూపెట్టాడు? ఒక పశువుల తొట్టి ఆయనకు చూపెట్టాడు, జీసస్ను చూపెట్టాడు, ఒక కన్య మరియమ్మను చూపెట్టాడు. ఆ ఏం పేరు పెట్టాలి అనేది కూడా ఆ దేవుడు యెషయాకు తన దర్శనంలో చూపించాడు. చూడండి, దేవుడు ఎంత జ్ఞానము కలిగినటువంటి వాడో. ముందే దేవుడు దర్శన రూపంలో యేసు పుడతాడని, ఆయన మరియ గర్భములో పుడతాడని, ఆయన పేరు ఇమ్మానుయేలని ఏడు వందల సంవత్సరాల ముందే యేసుక్రీస్తు ప్రభుని గురించి యెషయాకు దేవుడు తెలియచేశాడు. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ మత్తయి సువార్తికుడు ఏం చేశాడు అని అంటే, పాత నిబంధనలో ఉన్న ఇరవై తొమ్మిది ప్రవచనాలు, ఇరవై తొమ్మిది ప్రొఫెసీలు ఆయన మత్తయి సువార్తలో రాసుకుంటా వచ్చాడు. ట్వంటీ నైన్ ప్రాఫెసీస్ ఆయన చెప్పాడు. ఈ ఉదయకాల ఆరాధనలో మనం నేర్చుకునే విషయం ఏంటి అని అంటే, యెషయా క్రిస్మస్ గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. మత్తయి ఒకటి ఇరవై రెండులో ఇది నెరవేరి, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇక్కడ యెషయా ఆ ఏడు పద్నాలుగులో ఉన్న ఈ ప్రవచనము మత్తయి ఒకటి ఇరవై రెండులో నెరవేరినట్టుగా బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. దేవుని కొందనాలు చెల్లించుకుంటున్నాం. మూడో విషయాన్ని చూద్దాం. ఒకటి, ఆదికాండములో క్రిస్మస్ ఉందని మనం నేర్చుకున్నాం. రెండవది, యెషయాలో క్రిస్మస్ ఉందని మనం నేర్చుకున్నాం. దేవుడు దర్శనమిచ్చి యెషయాను ఆయన కనుగొని యెషయాకు ఒక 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 పశువుల తొట్టి లేకపోతే ఆ చిత్రపటాన్ని అంతటిని కూడా చూపెట్టాడు. దేవుడి కొందనాలు. మూడవది, మీకాలో కూడా క్రిస్మస్ ఉంది. ఎక్కడ ఉందండి చెప్దామా? మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం. బెత్లెహేము ఎఫ్రతా యూదా వారి కుటుంబములో నీవు స్వల్పమైన దాను మైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎక్కడి నుండి వస్తున్నాడు యేసు ప్రభు? బెత్లెహేములో నుండి ఆయన వస్తున్నాడు. రెండవది ఎఫ్రతాలో నుండి ఆయన వస్తున్నాడు. మూడవది యూదాలో నుండి ఆయన వస్తూ ఉన్నాడు. మీకా ప్రవచనం, మీకా కూడా దేవుడు దర్శనమిచ్చి పాత నిబంధనలో ఒక క్రిస్మస్ దృశ్యాన్ని మనకు చూపెట్టాడు. బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు. చెప్దామేంటండి? రొట్టెల ఇల్లు. ఏంటి రొట్టె? దేవుడు మనకిచ్చిన రొట్టె ఏంటి? ఇదిగో నా వైపు చూడండి, బైబిల్ గ్రంథము రొట్టె. ఎక్కడ దేవుని వాక్యం ఉంటుందో అక్కడ జీసస్ జన్మిస్తాడు. రెండవది ఎఫ్రతా అని ఉంది. ఎఫ్రతా అంటే విధేయత. ఎక్కడ విధేయత కలిగిన వాళ్ళు ఉంటారో అక్కడ యేసు ప్రభుల వారు జన్మిస్తాడు. ఎక్కడ రొట్టె ఉంటుందో, ఎక్కడ వాక్యం ఉంటుందో అక్కడ యేసు ప్రభుల వారు జన్మిస్తాడు. అలాగనే బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు. యూదా అంటే మీకు తెలుసు కదండి, యూదా అంటే ఏంటి? స్తుతి. స్తుతిలో యేసు ప్రభులు వారు జన్మిస్తాడు. ఎక్కడ స్తుతి ఉంటుందో అక్కడ ప్రభు జన్మిస్తారని దేవుని వాక్యం ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. నేను చెప్పవలసిన విషయం ఏంటి అని అంటే, ఆ అల్పమైన వాటిలో నుండి ప్రభు జన్మించాడు, స్తుతిలో నుండి ప్రభు జన్మించాడు. అలాగనే చిన్న గ్రామంలో నుండి యేసు ప్రభు జన్మించాడని ఒక ప్రవచనము మనకు కనబడుతుంది. చాలామంది అడుగుతారు, యేసు ప్రభులు వారు ఎందుకు బెత్లెహేములోనే పుట్టాడు, మరి ఇక్కడ హైదరాబాద్లో ఎందుకు పుట్టలేదు అని మీరు అనుకోవచ్చు. దానికి జవాబు ఉంది ఏంటంటే, ఎందుకు బెత్లెహేమును ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే, నా వైపు ఒకసారి చూడండి, ఇదంతా ప్రపంచ పటం. ఏ పటం అండి ఇది? ప్రపంచ పటం. మధ్య ఇక్కడ ఒక ఒక స్టార్ కనబడతా ఉంది కదండి, సెంటర్లో ఒక స్టార్ కనపడుతుంది. ప్రభు ఎక్కడ పుట్టాడు? ఈ పై కార్నర్లో పుట్టలేదు, కింద ఆయన పుట్టలేదు, ఈ ప్రక్కలో ఆయన పుట్టలేదు, ఈ సైడ్కి ఎడమవైపున ఆయన పుట్టలేదు. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? మధ్యలో పుట్టాడు. బెత్లెహేం ఎక్కడ ఉంది? మధ్యలో ఉంది. చెప్పండి, ఎక్కడ ఉంది బెత్లెహేము? మధ్యలో. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి, కింద ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి, ప్రక్క ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి, ఆ సైడ్ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలని ఒక మధ్య స్థలము ప్రపంచానికి ఎక్కడ ఉందని దేవుడు వెతకి ఎఫ్రతాను ఏర్పాటు. ఎఫ్రాతా అంటే బెత్లెహేంకి పురాతనమైన పేరు ఎఫ్రాతా. అక్కడే రాహేలు చనిపోయింది. ఆ ఎఫ్రాతా అనే స్థలంలోనే ఆ యాకోబు భార్య రాహేలు చనిపోయింది. కనుక బెత్లెహేములో, ఎఫ్రతాలో, యూదాలో స్వల్పమైనటువంటి గ్రామాల్లో ప్రభు జన్మిస్తాడు. ఆయన పట్టణంలో జన్మించాడని దేవుని వాక్యంలో రాయబడి ఉండలేదు. కానీ మత్తయి రెండు ఐదులో ఈ ప్రవచనము నెరవేరినట్టుగా బైబిల్ గ్రంథంలో మనము చూస్తున్నాం. మత్తయి రెండు ఐదు చూడండి. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. నేను ముగించక ముందు చెప్తున్నాను మూడు విషయాలు. ఒకటి, పాత నిబంధనలో క్రిస్మస్ ఉందని మనం నేర్చుకుంటున్నాం. మొదటిగా ఎక్కడ ఉందండి? ఆది కాండంలో. రెండవది ఎక్కడ ఉంది? యెషయా గ్రంథంలో. మూడవది ఎక్కడ ఉంది? మీకాలో కూడా క్రిస్మస్ ఉంది. హోషియాలో కూడా క్రిస్మస్ ఉంది. చివరిగా ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. హోషియాలో క్రిస్మస్ ఉంది. హోషియా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని మీరు చూడండి, నా వెంబడి మీరు చెప్పండి. ఆ హోషియా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనం, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తు నుండి పిలచితిని. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. హోషియా ఈ మాట చెప్తా ఉన్నాడు, ఏమని? ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశం నుండి నేను పిలిచాను. ప్రభు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. మరియమ్మతోటి అలాగనే యోసేపుతోటి కలిసి ఆయన ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఎందుకంటే హేరోదు రాజు చంపేస్తాడేమో అని భయంతో ఉన్నందువలన యోసేపుకు దేవుడు దర్శనములో కనిపించి, యోసేపు నీవు మరియమ్మ యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళమన్నారండి? ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఒకసారి ఎవరో నన్ను అడిగారు, మరియమ్మకు జ్ఞానులు ఏమిచ్చారండి? మరియ మరియమ్మకు యోసేపుకు జీసస్కి ఏమిచ్చారు జ్ఞానులు? బంగారము. ఇంకా ఏమిచ్చారు? సాంబ్రాణి. ఇంకేమిచ్చారు? బోళం ఇచ్చారు కదా. ఒకళ్ళు ఎవరు అడిగారు, ఆ బంగారము మరియమ్మ వాళ్ళు ఏం చేసుకున్నారు? ఏమన్నా ఇదేమంటారు నడుము పెట్టేదాన్ని ఏమంటారు, పట్టెడ చేయించుకుందా? లేదే. పెద్ద గోలుసు ఏమన్నా చేయించుకుందా? లేదే. బంగారం బాగానే ఇంత పెద్ద పెద్ద గడ్డ. సరే, మరియమ్మ ఆ బంగారం ఏం చేసుకుంది అని అంటే, మరి ఏం చెప్తామంటే, వాళ్ళు ఇస్రాయల్ దేశం నుండి ఆ బెత్లెహేంలో నుండి ఎక్కడికి వెళ్ళాలి? ఐగుప్తు దేశానికి వెళ్ళాలి. ఐగుప్తు దేశానికి వెళ్ళాలి అని అంటే ఈ దారి ఖర్చుల కొరకని వారు దాన్ని వినియోగించుకొని ఉండి ఉండొచ్చు. అక్కడ నీళ్లకు నేను, మోజస్ అన్న, మరి కెజియా సిస్టరు, పాస్టమ్మ, మేమందరం వెళ్ళాం. ఈజిప్ట్కి వెళ్ళాం. ఈజిప్ట్లో యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో ఆ ఇల్లు చూసాం. లోపలికి ఉంది ఇల్లు. మమ్మల్ని లోపలికి పోనీయలే, అది గొయ్యి, ఆ లోపలికి వద్దండి, బయట నుండే మీరు చూడండి అని అని అన్నారు. పైనుండి చూసాం. ఆ ఇంట్లో ప్రభులు వారు ఉన్నారు. ఆ అద్దె ఇంటికి వాళ్ళు బంగారం అమ్మి ఉండి ఉండొచ్చు, ప్రయాణ ఖర్చులకు బంగారం అమ్మి ఉండి ఉండొచ్చు, ఆహారానికి బంగారం అమ్మి ఉండి ఉండొచ్చు. అక్కడ ఎక్కువ మాకు నీళ్ళ ఖర్చు అయింది, ఎందుకంటే అది ఎడారి ప్రాంతం కాబట్టి నీళ్లు కొనుక్కోవాలి, నీళ్ళకే ఎక్కువ ఖర్చు అయింది. అంటే భోజనం కంటే కూడా నీళ్లకు నీళ్ళ గురించి వాళ్ళు బహుశా ఆ డబ్బంతా వినియోగించుకొని ఉండొచ్చు. దేవుడి కొందనాలు చెల్లిస్తున్నాం. జీసస్ అక్కడికి వెళ్ళాడు, అక్కడ అద్దె ఇంట్లో ఉన్నారు. తర్వాత యోసేపుకు దేవుడు కనిపించినప్పుడు వారు తిరిగి ఇస్రాయేల్ దేశానికి, వాగ్దాన దేశానికి వచ్చినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. హోషియాలో కూడా క్రిస్మస్ ఉందని మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని వాక్యంలో ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచితిని, మత్తయి రెండు పదిహేనులో వ్రాయబడి ఉంది. ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచాను, నా కుమారుడైన యేసును పిలిచాను. యేసు మళ్ళీ తిరిగి ఆయన ఇస్రాయేల్ దేశానికి వచ్చాడు, వాగ్దాన దేశానికి వచ్చాడు. దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. ఒక మాట చెప్పి ముగిస్తాను. యేసు ప్రభు ఎవరి ఇంట్లో పుడతాడో బైబిల్లో రాసింది, ఏ ఊరిలో పుడతాడో బైబిల్లో రాసింది, ఎలాంటి స్త్రీ గర్భములో ఆయన జన్మిస్తాడో బైబిల్లో ఉంది. చిన్న గ్రామమా పెద్ద గ్రామమా బైబిల్లో ఉంది. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అన్నీ కూడాను లేఖనాలలో చాలా స్పష్టంగా ఉన్నాయి. నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే, రామాయణంలో యేసున్నాడు, భాగవతంలో యేసున్నాడు, ఆడ యేసున్నాడు, ఈడ యేసున్నాడు అంటే నాకెందుకో నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే యేసు ఇక్కడే ఉన్నాడు బైబిల్లో, యేసు ఇంకొక దగ్గర ఉన్నారు అని అంటే తర్వాత ఆలోచన చేద్దాం కదండి. అక్కడెక్కడ ఉంటే అదే బుక్ తెచ్చుకొని చదువుకునే వాళ్ళం కదా. యేసు ప్రభు జీవగ్రంథంలో ఆయన గురించిన చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నీ ప్రియకుమారుడు రక్షకుడైన యేసు స్వామి పవిత్రమైన నామములో పాత నిబంధనలో క్రిస్మస్ ఉందని మేము నేర్చుకున్నాం. ప్రభు మీకు వందనాలు. ఆది కాండంలో క్రిస్మస్ ఉంది, యెషయా గ్రంథంలో క్రిస్మస్ ఉంది, మీకా గ్రంథంలో క్రిస్మస్ ఉంది. ప్రవక్తలకు మీరు దర్శనమిచ్చి ప్రభువా మీ విషయాలన్నీ కూడా మీరు బయలుపరిచారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అలాగనే హోషేయలో కూడా క్రిస్మస్ ఉందని మేము నేర్చుకున్నాం. ఉదయకాల ఆరాధనలో మిమ్మల్ని మేము ఘనపరుచుకుంటూ ఉన్నాం, మిమ్మల్ని మేము స్తుతించుకుంటున్నాం. ప్రభువా మీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లించుకొంచు మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుమని యేసునామం బట్టి అడుచున్నాం తండ్రి, ఆమెన్. దేవుని వందనాలు చెల్లిస్తున్నాము.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.